Tejaswini Gowda Bigg Boss season 8 హౌస్లోకి తన భర్త కోరికను తీర్చాలని అడుగు పెట్టేస్తుంది అంటూ సోషల్ మీడియా అంతా ఒకటే రచ్చ అయ్యింది. కానీ బిగ్ బాస్ హౌస్లోకి మాత్రం తేజస్విని గౌడ అయితే ఎంట్రీ ఇవ్వలేదు. అయితే దానికి గల కారణం ఏంటి అంటే, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి బిగ్ బాస్ తనని ఎంట్రీ చేయడానికి వదిలేదు. బిగ్ బాస్ హౌస్ అంటే 14 మందితో అయిపోదు, అంతకు మించే ఉంటారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఒక్కొక్కరినిగా మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ అంటూ, సీక్రెట్ అంటూ, అలానే సీక్రెట్ రూమ్ అంటూ కొంతమందిని బిగ్ బాస్ హౌస్లోకి పంపించడం జరుగుతూ ఉంటుంది. అయితే దానిలో భాగంగా ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా తేజస్విని గౌడని బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు అంటూ మనకు కనిపిస్తూ ఉంటుంది. తేజస్విని గౌడ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళకపోవడానికి గల మరో కారణం ఉంది. అదేమిటి అంటే, నిన్న కాక మొన్న తన బిగ్ బాస్లోని తన భర్త బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడం జరిగింది. అయితే తన భర్త తనకు అన్నీ చెప్పి ఉంటాడని, అలానే తను కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే సేఫ్ గేమ్ ఆడవచ్చు, అందుకే తనని ముందుగా పంపించకుండా బిగ్ బాస్ వెనకని ఉంచేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టిన మొదటిగా అడుగుపెట్టిన వాళ్ళే విన్ అవుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా చూడండి, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఇచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఎప్పుడు విన్ అవ్వలేదు ఈ బిగ్ బాస్ హౌస్లో.